వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం శ్రీకృష్ణం వందే జగద్గురుం. మహాభక్తులారా, మనందరికీ కూడా ఇప్పుడు 7 జన్మల నుంచి పెళ్ళాం వస్తుందంటారు. అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, ఒక భార్య 7 జన్మల నుంచి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అలాగే పిల్లలు కానీ, రుణాలు, శత్రువులు, వీళ్ళంతా కూడా మరి ఈ 7 జన్మల నుంచి వచ్చినటువంటి ఆస్తులు మనకు కూడా రావు. ఏమొస్తాయో తెలుసా? పాపపుణ్యాలనే ఆస్తులు వస్తాయి. మనం అంతకుముందు సంపాదించినటువంటి వాడు నోరు వీడు నోరు కొట్టేసి భూ కబ్జాలు చేసేసి ఇవన్నీ చేసినవి అన్నీ అక్కడ ఉండిపోయినాయి, మన వారసులకు ఇచ్చేసాం. అయితే దానికి సంబంధించినటువంటి ఆ కర్మలు చేసాం కదండి, ఆ ఫలితాలు మాత్రం పుణ్యమైతే పుణ్య ఫలితాలు, పాపాలైతే పాప ఫలితాలు మనకు కూడా వచ్చేస్తాయి ఈ జన్మలంతా కూడా. కాబట్టి ఇప్పుడు గరుడ పురాణం అనేటటువంటిది ఒకటి ఉందని మనకు తెలుసు. యముడు చక్కగా నచికేతుడికి జన్మ రహస్యాలన్నీ కూడా చెప్పాడు గరుడ పురాణంలో. ఏ శిక్షకి ఏదో, మరి ఏ పాపానికి ఏ శిక్ష వేస్తారు, ఏ పుణ్యానికి ఏది లాభం జరుగుతుంది, ఇవన్నీ కూడా వర్ణించబడ్డాయి. కాకపోతే మనం జీర్ణించుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి లాస్ట్ 7 జన్మల నుంచి మనం కనుక తీసుకుంటే కనుక మనము భార్య అనేటటువంటి ఆవిడ ఎందుకు వస్తుందంటే మనకు పాపం సేవ చేస్తుందండి. పాపం మనం వాళ్ళ చేత సేవలు చేపించుకున్నాం, అందువలన ఆమె భార్య రూపంలో వస్తుంది. పిల్లలు ఎవరండి? అప్పులు ఎగ్గొట్టేసాం మనం, అప్పులోళ్లే మన పిల్లలు. అందుకే వాళ్ళని శుభ్రంగా చదివేస్తాం, బ్రహ్మాండంగా పెంచుతాం, పెద్ద చేస్తాం. వాళ్ళకి అన్నీ ఇచ్చిన తర్వాత మనకి చితి పెట్టించుకుంటాం వాళ్ళ చేత. ఆ మధ్యలో వాళ్ళు ఏం చేస్తారండి, భార్య పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి ఇది తప్పు కాదండి, ఇది ప్రకృతి ధర్మం. ప్రకృతి ధర్మం ఏంటంటే ముందు చూపు చూడాలి. ముందు వాళ్ళకు పుట్టినటువంటి సంతానాలు చూస్తారు కానీ వెనక్కి చూడరు. వెనకగా వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళని, తాతల్ని వాళ్ళ చూడరు అనమాట. కాబట్టి మనము ఎవరి అయితే మనము ఈ యొక్క స్త్రీలని మనం అవమానిస్తామో అటువంటి వాళ్ళు పేడలో పురుగ్గా పుడతాడని గరుడ పురాణం చెప్తుంది. ఎవరైతే అమాయకులైనటువంటి అబలులైనటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తామో, లేకపోతే వాళ్ళ యొక్క ధనాన్ని మనము లాగేసుకుంటామో, ఇవంతా కూడా మనం ఎలా పుడతామండి, దోమై పుడతాము అని చెప్తోంది గరుడ పురాణం. అలాగే మనము గురువుల్ని మనం సలహాలు ఇస్తాం, వెటకారం ఆడతాం. చిన్నప్పుడు మనం స్కూళ్ళకి వెళ్ళినప్పుడు చూడండి, మాస్టర్ పాఠాలు చెప్తుంటే జోకులు వేస్తాం, సెటైర్లు వేస్తాం. అలాగే ఇప్పుడు నేను వీడియోలు చెప్తున్నానండి, నా మీద కూడా సెటైర్లు వేస్తారు కదా, సరదాగా కామెంట్స్ అవి పెడతా ఉంటారు. అంటే మంచిగా చెప్పకపోతే మీకు ఏమండి మీరు కోటీశ్వర్లు అయిపోతారండి, ఏమండి మీరు చాలా గొప్పవాళ్ళు అయిపోతారండి అంటే అప్పుడు పెడతారు.
ఏమంటే ఈ రాశి వాళ్ళు మేము చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మాకు అవ్వట్లేదు అని అప్పుడు పెడతారు. ఒకవేళ ఒరే నాయన ఉన్నది ఉన్నట్టు చెప్పామనుకోండి, ఇలా జరుగుద్దిరా నాయన అని ఇప్పుడు గరుడ పురాణం లాంటి విషయాలు మనం ఎప్పుడూ సత్యమే చెప్తాం. అయితే అప్పుడు ఏం చేస్తారండి, వీడు ఎక్కడ దొరికాడురా బాబు మళ్ళీ వచ్చాడు వీడు అని చెప్పేసి ఎక్కడ దొరికాడురా అని కామెంట్లు పెడతారు. ఇట్లాంటివన్నీ కూడా తప్పమ్మా. అందువలన గురువులను కనుక ద్వేషిస్తే ఆయుక్షీణమవుతుంది, అదృష్టహీనులైపోతారు. అందువలన చాలా నష్టాలు జరుగుతాయి. అవి మన నోటితో చెప్పకూడదు, ఎందుకంటే చెప్తే అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా అయిపోద్ది అనమాట మీ బతుకులన్నీ కూడా. అందువలన కంపల్సరీ మీరంతా కూడా మీ గురువులు అంటే ఎవరైనా మీకు పాఠాలు చెప్పిన వాళ్ళు, మీ అమ్మని మీరు తిట్టుకుంటారా, మీ నాన్న మీరు తిట్టుకుంటారా, మీకు పాఠాలు చెప్పిన మాస్టర్లు తిట్టుకుంటారా? ఒక మహానుభావుడు నాకు పెడతాడు, ఏమంటే మీరు సోదెక్కువేసేస్తున్నారండి బాబు, మరి ఇక్కడ మీరు జాతక రాశి ఫలాలు పాయింట్ చెప్పట్లేదండి. మహానుభావ, మహాపురుషోత్తమ, నీ వంటి గొప్పవాడు గురువులకి సలహాలు ఇవ్వకూడదు నాయన. మా ప్రొఫెసర్ నేను, మరి సలహాలు ఇస్తే ఎట్లా? అక్కడ మంచి అంటే నువ్వు చాలా కోటీశ్వరుడు అయిపోతావు, నువ్వు చాలా గొప్పవాడు అయిపోతావు అని చెప్తే నువ్వు ఏం దానాలు చేసావు? నువ్వు పూర్వజన్మలో దానాలు కూడా చేయాలి కదా. ఈ జన్మలో ఏం చేసావు చెప్పు? అనాథలకి ఎవరికి చేసావు? దానాలు చేయవు. పంతులకు మాకు ఫీజు ఇవ్వవు, తర్వాత సలహాలు మాత్రం ఇస్తావు. అసలు మేము స్క్రోల్ చేసే నెంబర్ ఎందుకు వేస్తాం? పాపం నిత్య అవసరంలో ఎవరైతే బాగా కష్టంలో ఉంటారో వాళ్ళు పాపం వాళ్ళ సజెషన్స్ అడిగి మా సలహాల ప్రకారం వింటారని అన్కండిషనల్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చెప్పేటటువంటి జ్యోతిషానికి నీలాంటి వాళ్ళు ఎందుకు సలహాలు చెప్తారు నాయన? కాబట్టి చాలా దారుణమైనటువంటి నరకానికి వెళ్ళిపోతావు నువ్వు. ఎంత అంటే మామూలుగా వ్యాధి, ఆ జ్యోతిష్యాన్ని కానీ గురువుని కానీ వైద్యుణ్ణి కానీ ఎవరైతే ద్వేషించినా వాళ్ళకి సలహాలు ఇచ్చినా వాళ్ళంతా ఏమైపోతారో తెలుసా? ఆయుక్షీణమైపోతారు, అదృష్టహీనులు అయిపోతారు. అండ్ డాక్టర్ని కనుక ద్వేషించినట్లయితే వాడు పైకే పోతాడు. కాబట్టి భయపెట్టడాలు గీపెట్టడాలు ఉండవు, మనదంతా స్ట్రైట్ ఫార్వర్డ్. కాబట్టి ఈ యొక్క ఎవ్వరి అయితే పుస్తకాలు దొబ్బేస్తారు చాలా మంది చూడండి, దొంగ పువ్వులు దొబ్బేస్తారండి. తెల్లవారుజామున 5ంటికల్లా లేచి పాపం ఓనర్ చెట్లు పోసుకొని నీళ్లు పోసుకొని చెట్లు అంతా చేస్తే కవర్లు వేసుకొచ్చి వాకింగ్ అని చెప్పి వాళ్ళు మొత్తం అసలు ఓనర్కు 2 పువ్వులు ఉంచరండి, మొత్తం కోసేస్తారు. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, మీరు చేసే పుణ్యం అంతానేమో ఓనర్కి పూజల వల్ల వచ్చే పుణ్యం, మీకేమో పాపమే, దొంగతనం పాపమే. తర్వాత ఏమైపోతారండి మీరు? మిడతైపోతారు. గరుడ పురాణం చెప్తుంది. మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు కూడా దొంగ పూలు కొయ్యొద్దమ్మా అని చెప్పారు. అప్పటి నుంచి కొంత తగ్గింది, ఇంక మా మిగతా వాళ్ళు కోసేస్తున్నారు అనుకోండి. చాలా నరకాలకు వెళ్ళిపోతారండి బాబు, దొంగ పూలు కొయ్యకూడదండి. అలాగే ఇక ఇంట్లో పెట్టుకుంటారు నమ్మకంగా. ఇంట్లో పెట్టుకుంటే నమ్మకంగా ద్రోహాలు చేస్తారు. బాయ్ ఫ్రెండ్స్ కోసం, మరి వీళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఈ యూత్ ఏం చేస్తారంటే ఇంట్లో పెడితే డబ్బులు దొబ్బేస్తారండి బాబు, బంగారము డబ్బులు దొబ్బేస్తారు. మరి అది ఎవరి మీదకి వెళ్ళిపోద్ది? పాపం ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదో తిండి పెడతా ఉంటారు కదా, ఆ ముసలోళ్ళ మీదకి వెళ్ళిపోద్ది. ఆ ముసలోళ్ళని తిట్టేస్తారు వీళ్ళు ఇంటి యజమానులు, మనవరాల్ని మనవణ్ణి ఏమనలేక. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మహాపాపాలు అయిపోయి నెక్స్ట్ జన్మలో వికలాంగులు అయిపోతారు. ఇది అన్ని గరుడ పురాణం అన్నీ క్లియర్గా చెప్తుంది. కాబట్టి ఇవన్నీ సరదాగా చెప్పేది కాదు నాయన. భయపెట్టాల్సిన, ఇప్పుడు మేము భయపెట్టామనుకో మేము కూడా రౌరవాది నరకాలకి వెళ్ళిపోతాం నాయన. భయపెట్టేది లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే రౌరవాది నరకాలే మాకైనా సరే. కాబట్టి యూట్యూబ్లో ఉన్నటువంటి మహానుభావులు మొత్తం జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు, ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో పరిశ్రమించి రోజులు రోజులు పుస్తకాలు బట్టీలు కొట్టి చిన్నప్పటి నుంచి గురువుగారు పాలు పిసికి అన్నీ నగ్న సత్యాలు చెప్తున్నారు నాయన, నగ్న సత్యాలు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు అలా చెప్పలేదనుకోండి రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గరుడ పురాణంలో ఎవరి అన్నమైతే మనం దొబ్బేస్తామో అటువంటి వాళ్ళు మనం అన్నం లేకుండా నెక్స్ట్ జన్మలో చాలా బాధపడతాం. అంటే అన్నం అంటే అన్నం ప్లేట్ కాదండి దొబ్బేయడం, అవతల వాడి యొక్క శ్రమను దోచుకోవడం. అవతల వాడికి వాడు కష్టపడి సంపాదించుకుంటాడండి ఇల్లు. కొంతమంది రాజకీయ నాయకులు, రౌడీ షీటర్లు, చెడ్డోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దొబ్బేస్తారు కదండి స్థలాలు అవన్నీ, వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఫుడ్ ఉండదండి. కాబట్టి అందుకనే రౌడీ షీటర్లు చూడండి, ఈ జన్మలోనే ఫటాల్, కత్తి పట్టుకునేవాడు కత్తితోనే పోతాడు. నయీం ఏమైపోయాడండి, మన కళ్ళ ముందు నయీం అయిపోయాడు. బోడు మందిని చూసాం మనం ఇలాంటి వాళ్ళందరినీ, గోండాలని. మా ఫ్రెండ్ అయినటువంటి పోలీస్ కమిషనర్ సురేంద్ర బాబు వేసేయడం ఎంత ఎన్కౌంటర్, సజ్జనార్ సార్ ఎవరు ఏంటే ఐపీఎస్లు, బ్రహ్మాండమైన ఐపీఎస్లు ఉన్నారు. ఐపీఎస్లు ఇప్పుడు జితేంద్ర సార్ మహాత్ముడు డీజీపీ. మరి వీళ్ళంతా ఉండగా మనం పిచ్చేషాలు వేస్తే మనం రక్షించుకోవాలి చక్కగా మన ధర్మాన్ని, ఎథిక్స్ని, మారల్స్ని రక్షించుకోవాలి నాయనా, రక్షించుకోవాలి. కాబట్టి అధర్మం పాలు చేయకండి. చక్కగా ధర్మం కోసం వీళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలన్నీ వినండి. పూజలు పునస్కారాలు చేయక్కర్లేదులే, 1,00,000 రూపాయలు అవుతున్నాడు లేకపోతే అడుగుతున్నాడు లేకపోతే 50,000 అడుగుతున్నాడు అని ఈ జ్యోతిష్కులు చెప్పేది వదిలేయండి. పాపం దక్షిణలు ఇచ్చేయండి ఆ బాబు, పంతులకి దక్షిణలు ఎగ్గొడతారటే బాబు. ఎవరైతే పంతులకి దక్షిణలు ఎగ్గొడతారో, ఎవరైతే జ్యోతిష్కులకి దక్షిణలు ఎగ్గొడతారో వాళ్ళకి ఏమొస్తుందో తెలుసా? గరుడ పురాణం తీసి చదవని చూస్తాను. బ్రాహ్మణుడు చెప్పేది వినకపోయినా, బ్రాహ్మణు అంటే ఏంటండి? బ్రాహ్మణి క్యాష్ కాదండి బాబు. బ్రాహ్మణు అంటే బ్రహ్మజ్ఞానాంతు బ్రాహ్మణ. ఎవరైతే నీ మంచి కోసం చెప్పేటటువంటి వాడు, గురుస్థానంలో ఉండి చెప్పేటటువంటి వాడు, దత్తాత్రేయుడు అవతారం వాడు. అటువంటి వాళ్ళు కనుక చెప్పింది కనుక వినకపోతే నువ్వు ఏమైపోతావంటే రౌరవాది నరకాలకు వెళ్ళిపోతావని చెప్తోంది. రౌరవాది నరకం అంటే అల్టిమేట్ అనమాట. ఇంకా ఇవన్నీ నరకాలు ఉన్నాయండి లేవండి అని వితండవాదం చేసే వాళ్ళకి ఈ జన్మలో లాస్ట్ రోజులు కూడా అవసరం లేదు. స్టార్టింగ్లో పెరాలసిస్ వచ్చేస్తుంది.
గరుడ పురాణం అంటేనే అంతేనండి బాబు, భయం భయం భయం. అందుకే ఇంట్లో గరుడ పురాణం ఎవడో పెట్టుకోడు, దానికి భయం వేసి అంటే తప్పులు చేయాల్సి వస్తుంది, తప్పులు చేస్తే ఈ శిక్షలను గరుడ పురాణంలో ఉంటుంది. కానీ అందుకని ఏం చెప్తారు సెంటిమెంట్ కింద, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కదా, ఏమంటే బాబు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతారు, గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు. నో, దానికోసం కాదు, ప్రతి వాడింట్లో కూడా గరుడ పురాణం పెట్టారు. It is like an IPC section, Indian Penal Code లాంటిది. మరి అలాంటిది మీ దగ్గర ఉండాలి కంపల్సరీ. గరుడ పురాణం తెచ్చుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. దీని ప్రకారం ఈ పూర్వజన్మల కర్మల ప్రకారం మనందరం చేసినటువంటి 7 జన్మలని తీసుకుందాం. మరి దాని యొక్క ప్రభావాలన్నీ కూడా ఈ రాశుల మీద నక్షత్రాల రూపంలో, మళ్ళీ అలాగే ఈ యొక్క గ్రహాల రూపంలో మనకి చూపిస్తాయి. ఈ 2025 సంవత్సరం అంతా కూడా ఇవి మనల్ని మనం చేసినటువంటి పాపాలను బట్టి ఏ రాశుల వాళ్ళని ఎలా ఇబ్బంది పెడతాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కొక్క రాశికి విడివిడిగా చూడండి. mithuna rasi. mithuna rasi అంటే నాకు చాలా ప్రేమ అండి బాబు, అపార్థం చేసుకుంటారేంటండి. mithuna rasi వాళ్ళకి 7 జన్మల నుంచి వచ్చినటువంటి పాపాలు ఏమైనా ఉంటే ఆ పాపాల విముక్తి చెప్తున్నామయ్యా బాబు. ఆ 7 జన్మల నుంచి మనకి ఎలా ఉంటుందండి, ఆదాయంలో బాగుంది. ఎక్కడ తప్పు చెప్పామండి? ఆదాయం ఫస్ట్ క్లాస్గా ఉంది, రిచ్ అవుతారు. మరి మీరు దాన ధర్మాలు చేస్తున్నారా? 10% మనుధర్మ శాస్త్రం చెప్తుంది, చేస్తున్నారండి మీరు? చేయకపోతే మరి అనరా. తర్వాత చక్కగా mithuna rasi వాళ్ళు ఫారెన్ వెళ్తున్నారండి, డబ్బులు సంపాదిస్తున్నారు, 2 ఇల్లులు కడుతున్నారు ఒక్కొక్క mithuna rasi వాడు. ఇప్పుడు ఇంకోటి కట్టేస్తాడు. ఇప్పుడు అంత బాగుంది టైం. అంటే మిమ్మల్ని ఎంతసేపు పొగుడుతూ ఉండాలా? మీరు మా ఫీజు దక్షిణలు 10 పైసలు అండి, 10 పైసలు కూడా ఎవరు మేము వసూలు చేయం ఫస్ట్. సో మీకు ఇంకా మంచిగా ఫ్రీగా చెప్తుంటే తర్వాత నెక్స్ట్ ఇంకొకటి, ఈ యొక్క mithuna rasi వాళ్ళు రైతులు ఉన్నారనుకోండి, ఆ రైతులంతా ఏం చేస్తారో తెలుసా అండి, అద్భుతాలు చేస్తారండి పాపం. వీళ్ళు మంచి పంటలు పండిస్తారు, కమర్షియల్ క్రాప్స్ మంచిగా పండిస్తారు. సో it's very good అనమాట. అండ్ రైతుల పిల్లలు చదివించుకోవాలి కదండి, దేశానికి వెన్నుముక. ఇప్పుడు మన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కూడా రైతు బిడ్డే, మొత్తం ఎవరిని తీసుకోండి రైతు బిడ్డలే. అలా అయిపోవాలని మీ పిల్లల కోసం మేము చెప్తుంటే 7 జన్మల నుంచి వచ్చినటువంటి పాపాల వల్లే మీకు ఆర్థిక సమస్యలు వస్తున్నాయి. నాకు వచ్చినటువంటి ప్రతి ఫోన్లో కూడా ఎవరినైనా సరే చూడండి మీరు, మీకు కూడా రమ్మంటే ఫోన్లు వస్తాయి మీకు. ఏమంటారు? ఆర్థిక బాధలండి అంటారు. మరి డబ్బులు ఉన్నప్పుడు మీరు ఏమైనా దానాలు చేశారా చెప్పండి? అలాగే మరి ఏమండి మాకు ఉద్యోగం లేదండి అంటాడు. అసలు ఉద్యోగం ఉందన్నవాడు ఒకడు ఏమైనా చేస్తాడండి? ఏమండి జ్యోతిష్కులు అంటే ఎవరండి? గర్భ దరిద్రులం అండి మేము, గర్భ దరిద్రులం. పంతులు జ్యోతిష్కులు అంటే మీ యొక్క కర్మలు విని విని విని, మీ కష్టాలు విని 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 అంతా కూడా మాకు అంత దరిద్రమే పట్టుకుంటుందండి బాబు. అయినా సరే మేము మిమ్మల్ని ఎంతో అభిమానిస్తాం. చెప్తుంటే మీరు మాకే ఏమండి సోది ఎక్కువ వేస్తున్నారు, డైరెక్ట్ పాయింట్ చెప్పట్లేదని ఒక ఆయన చెప్పాడండి. మీ ఫ్యాన్ అండి అని మళ్ళీ కవరింగ్ ఇవ్వడం. బ్రదర్ నువ్వు ఎక్కడున్నా సరే నేను నిన్ను వెంటాడితే ఉంటా, I know your name చల్లాయ్. మరి నీవు మొన్న కన్యారాశి బాగాలేదు, కన్యారాశి వాళ్ళు మేము మంచిం కాదా, కమిషనర్ పెళ్ళాన్నన్నావు, మర్చిపోలేదు, నీ నెంబర్ సేవ్ చేశాను, వస్తాను సరైన టైంకి. తర్వాత ఈ మిథున రాశి వాళ్ళు ఎవరైనా సరే అండి నన్ను కామెంట్ చేయొచ్చు, అనొచ్చు. నేను విత్ నేమ్స్ వాళ్ళ అన్నయ్య అన్నీ కూడా నేను చక్కగా ఏదో మీరు బాగుపడాలనే ఉద్దేశంతో, మీ మీద ఏం కోపం లేదండి, అన్ని వీడియోల్లో చెప్తానండి కంపల్సరీ, అందులో మొహమాటం లేదండి. మనం ఆరెంజ్ సినిమాలో రామ్ చరణ్ చూసారండి, మాకు ఆదర్శం అండి ఆయన. అలాగే ఈ మిథున రాశి వారు కుక్కల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు. ఇదేంటంటే బాబు కుక్కల బిజినెస్ అంటే కుక్కలు ఒక్కొక్కటి 25,000కు అమ్ముకునే వాళ్ళు ఉన్నారండి యానిమల్స్కి. Pet clinics and human hospitals and all this doctors, lawyers, advocates, chartered accountants, cost accountants, వీళ్ళందరూ స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రొఫెషనల్ కోర్సెస్ ఉన్న వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు మిథున రాశి వాళ్ళు. మిథున రాశి వాళ్ళకి మా అత్తగారిని మేము బాగా చూస్తున్నామండి, మా ఆడపడుచులు మేము బాగా చూస్తున్నామండి. ఎందుకంటే మీరు అంటున్నారంటే చాలా మందిని సర్వే చేస్తానమ్మా, నేను సర్వే చేస్తాను. రాశి ఫలాలు చెప్పేటప్పుడు ఇంటింటికి వెళ్తాను, వెళ్తావా? మా స్టూడెంట్సే కొన్ని లక్షల్లో ఉంటారు నాకు students. So I hear their doubts, వాళ్ళంతా కూడా చెప్తూ ఉంటారు వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి సర్వే వేసుకొని ఇగో ఈ రాశి వాళ్ళు ఎలాగా, ఈ రాశి వాళ్ళు ఎలాగా అని చెప్తాం. That what is there, what is there bad ఏముంది ఆ రాశుల్లో? So this is not good అమ్మా. సో ఈ మిథున్ రాశి వాళ్ళంతా కూడా చిట్టి పాటల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు. ఆ తర్వాత చక్కగా మీకు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ రన్ చేస్తున్న వాళ్ళు పైకి వస్తారు. మిథున రాశి వాళ్ళు ఏముండదండి, మీ దగ్గర డబ్బు పుష్కలంగా ఉంది. And Bali, Rajasthan and what is that Singapore ఇలాంటి కంట్రీస్ వెళ్తారు. రేంజ్ రోవర్ కార్లు కొనుక్కుంటారు, ఇల్లు కొనుక్కుంటారు. మేము ఎప్పుడు శుభం భూయాత్ అని శుభం పలికితే మీకు డబ్బులు వస్తాయండి. శుభం పలకాలి మేము. అశుభాన్ని పలికించుకుంటే గురువు శపించేస్తాడండి బాబు. గురువు సామి వసతు జిహ్వాగ్రే బ్రహ్మ రూపా సరస్వతి. బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర పెరిగిన వాడిని. ఆ తల్లి నా తల్లి, నా నోటి నుంచి శపించకూడదు, చేసుకోకూడదు నాయన. మీరు మాకు డబ్బులు ఇవ్వక్కర్లేదు, మేము మిమ్మల్ని డబ్బులు ఆశించము. ఇంకా మేమే మీకు ఫ్రీగా ఇదిగో వీడియోలు చెప్తున్నాం, ఇంకా ఫ్రీగా మీకు చక్కగా కన్సల్టెన్సీ కూడా చెప్తాం. So I don't give you any chance to give me suggestions. పనికి మాలిన ఫాల్తూ సజెషన్స్ నాకు ఇవ్వకూడదు. Because I'm the teacher, I'm aware of all what I'm talking. You know, I want to rectify your doubts. I want to renovate the society. I want to reform the society. I have sacrificed my life to renovate the society. You being the మీరు సెల్ఫిష్గా ఉంటూ, you being the employees, you are earning money. And దానం చేయమంటే పెయిన్ వస్తుందా మీకు? సో ఈ యొక్క ఇవన్నీ 7 జన్మల పాపాలు మళ్ళీ అక్యుములేట్ చేసుకుంటారు, అందుకని చేయకండి. అండ్ you know మీ వ్యక్తిగత జాతకాల కోసం నాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. I'm with pleasure, I take it as a privilege. You know, మీరు నాకు అవకాశం ఇచ్చారని మీ కాళ్ళు పట్టుకుంటాం. అంతే వినయం, అంతే మళ్ళీ సలహాలు ఇస్తే మాత్రం అంతే రుద్రుడైపోతాం, తర్వాత మీ ఇష్టం. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మిథున రాశి వారు అందరూ కూడా చక్కగా మీరు ఏం చేసుకోవాలండి? మీరు మిథున రాశికి మనకు గురుడు బాగాలేదు, పోలీస్ స్టేషన్లో వెళ్ళాలా, కోర్టుకి వెళ్ళాలి, ఇది శాస్త్రం చెప్తుంది. ఇది కూడా చెప్పకపోతే ఎట్లా అండి? అందువల్ల గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురువు కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి చక్కగా గురువారం నాడు దానం చేసుకోండి. ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు చేయాలి. మరి 3 గంటలకే చేయండి. అయితే రిలాక్సేషన్ చేస్తున్నాను జూపిటర్తో మాట్లాడి, దేవగురువైనటువంటి బృహస్పతితో మాట్లాడి మీకు తెల్లవారుజామున సార్ గురుగారు 3 గంటలకు లేవలేరండి, పోన్లేండి మన రాక్షసుల గురువు 6 గంటలకు ఆ టైంలో చేసుకుంటారండి అని అలా సంధి కలిపి మేము పియ్యాలమండి దేవుళ్ళకి. మాకు వేణుగోపాల్ వేణుస్వామి ఉన్నాడు కదా, మన గురుగారు వేణుస్వామి, వాళ్ళ బంధువులంతా కూడా మరి అంతా కూడా చాత్తాద వైష్ణవులు చాలామంది ఉన్నారండి. మేము వెంకటేశ్వర స్వామికి పియ్యే అంటారండి, అది కరెక్టే మరి వాళ్ళు పియ్యలే. మేము మాట్లాడితే బృహస్పతి గురుగారు శుక్రాచార్యుడికి మేము వాళ్ళిద్దరు కాంప్రమైజ్ చేస్తాం. When lawyers are able to hostile the case, why we can't do it? So we are doing for your benefit. So చక్కగా శుక్రవారం నాడు మీరు ఆ గురువారం నాడు 6 గంటలకు దానం చేయండి. అలాగే మేడిచెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసేసి చక్కగా మీరు నీళ్లు పోయండి, మేము బ్రహ్మాండంగా అయిపోద్దండి. శుభమస్తు.